ఏం పేరు మీ పేరు?
యాదగిరి అన్న.
అది నువ్వేం చేస్తావు అన్న?
నేను contract work, glass work,
ఏదా glass work చేస్తావు. ఎక్కడ ఇది ఏంది ఏరియా పేరు ఏం పేరు?
Seshapadu
శేష పహాడ్ బార్డర్ ఉన్నట్టుంది మొత్తం, లాలాపేటకు బార్డర్.
border, ఈ ఈ లైన్ బార్డర్, మల్ మల్కాజ్గిరి.
ఈ లైన్ ఇక దాటితే మళ్ళీ అక్కడ ఉన్నట్టుంది. మళ్ళీ మరి హైదరాబాద్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి మీ ఎమ్మెల్యే ఉన్న ఆయన నిలబడ్డాడు, పజ్జన నిలబడ్డాడు.
అవును,
ఆ బీజేపీ నుంచి అక్కడ సెంట్రల్ మినిస్టర్ బీజేపీ అధ్యక్షుడు ఇప్పుడు కిషన్ రెడ్డి ఉన్నారు.
పద్మారావు. అవునవును
ఆ తర్వాత ఇప్పుడు ఖైరతాబాద్ మొన్న దాకా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఆయన దానం నాయన, పెద్ద పెద్ద పేర్లు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అవును అవును, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి.
ఏంది మరి ఎవరుకున్నాయి గెలిచే అవకాశాలు?
గెలిచేదంటే పద్మారావు కంపల్సరీ గెలుస్తాడు అన్న.
అదే ఎందుకు అందరికి నేను ఎవరైనా అదే చెప్తున్నారు, ఎందుకు?
ఇక్కడ ఎందుకంటే ఎందుకనంటే ఇక్కడ చాలా వర్క్ చేసాడు, కష్టపడ్డాడు, కష్టపడే గుణం ఉన్నది మనిషికి.
సరే ఓకే, కష్టపడ్డాడు.
ఎక్కడ కలిసినా కూడా మర్యాద పూర్వకంగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
అవును,
ఇక్కడ చాలా వర్కులు చేశాడు, అన్ని మంచి పనులే చేశాడు. కానీ అందరికీ కార్యకర్తలకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా కానీ అన్ని మంచి పనులు చేశాడు. దానికోసమని హండ్రెడ్ పర్సెంట్ పద్మారావు గెలుస్తాడు. మా ఏరియాకి అయితే కంపల్సరీ, లాలాగుడి అడ్డగుట్ట డివిజన్ మొత్తం.
మీ ఏరియాకి అంతే అంతే. నేను నేను అదే అంటున్నా. ఇప్పుడు పద్మారావు గౌడ్ సికింద్రాబాద్కు తెలుసు, సికింద్రాబాద్ నుంచి చాలా సార్లు ఎమ్మెల్యే.
అవును
ఇప్పుడు ఇది ఒక ఇప్పుడు పార్లమెంట్ అంటే ఒకటి ఉంటుంది కదా, ఇక్కడ సికింద్రాబాద్ ఉంటుంది, ఆ తర్వాత ఖైరతాబాద్ ఉంటుంది, ఆ తర్వాత రకరకాల వేరు వేరు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి ఇక్కడ.
అవును
ఇది రెండు మూడు నియోజకవర్గాలు కలిస్తే ఇది అంబర్పేట ఉంటుంది.
అవును అవును.
సో ఇక్కడ ఎక్కడ తెలిసిన ప్రజలు ప్రజలు అక్కడ తెలుసా మరి?
అంటే ఇప్పుడు మొన్న కూడా మొత్తం పోయినా కూడా మేము మా ఏరియాకి మాత్రం మేము పద్మారావుకు కంపల్సరీ ఓటేస్తాం.
అవుట్ అండ్ అవుట్ వేసుకుంటూ వచ్చారు.
ఇక్కడ కంపల్సరీ వస్తారు.
అవును,
ఎవరు నిలబెట్టు ఎవరు నిలబెట్టకపో ఇక్కడ పద్మారావు ఉన్నారంటే ఆయనే గెలుస్తాడు కంపల్సరీ.
వేరే వాళ్ళకి అవకాశం లేదు.
వేరే అవకాశం లేదు, వేయరు కూడా.
మరి ఇక్కడ నుంచి గెలిచి సెంట్రల్ మినిస్టర్ అయిన కిషన్ రెడ్డి ఏం చేసిందా మీకు ఏమన్నా మంచి వచ్చేది అందుబాటులో ఉండేదా?
మాకు ఇంకెవరెవరు చేయలేదు, మాకు ఎవరు రాలేదు.
అసలు
వచ్చిందంటే ఈయననే ఇక మాకు పద్మారావే.
అసలు రాకపోయేదా ఇక్కడ?
మాకు ఇప్పుడు ఒక ఫోన్ కొడితే చెప్పు బాబు ఏడున్నారు, బాగున్నారా, అందరు బాగున్నారా, బస్సులు అందరు బాగున్నారా అని అడుగుతాడు మమ్మల్ని. ఎవరు అడుగుతారు మిగతా వాళ్ళు? వాళ్ళు ఎప్పుడైనా వస్తే ఎప్పుడో ప్రచారానికి వస్తారు, వెళ్ళిపోతారు అంతే.
కిషన్ రెడ్డి అడుగు అంతే. ఈ ప్రచారానికి వాళ్ళకు వాళ్ళ కొట్టిన ఎగురు రానట్టున్నాయి ఈ గలీలకు ఒక పని వస్తుంది
వస్తుంది ఒక బండి వస్తుంది, ఆడికెళ్ళి పాట పెట్టుకుంటుంది, బొందలగడ్డ దాకా పోతుంది, బొందలగడ్డ అంటే బాయ్ బాయ్ అని కూడా పోతుంది అంతే, అయిపోయా అంతే అంతే.
అంతే అంతే. కష్టమే ఉంది. బొందలగడ్డ దాకా బై బై ఇంచులు ఒక పాట వస్తుంది.
బొందలగడ్డ మస్జిద్ కాడ స్టార్ట్ చేస్తారు, ఆ గడ్డ ఎక్కుతుంది, ఆడికి అది వేసుకుంటూ పోతుంది, బొందలగడ్డకి వెళ్ళిపోతుంది, బొందలగడ్డకి పోయినాక బాయ్ బాయ్ అటే పోతుంది ఇక.
ఏదో జై శ్రీరామ్ పాట వేసుకుంటూ వస్తారా? ఏమేస్తారు? బాయ్ బాయ్ అంతే. ఇక మళ్ళీ ఏంది అక్కడ మీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఇవి మోరు ఎందుకు లేదు, అది అడిగేది ఎవరు లేడు ఇక.
అది అది బొందలగడ్డ కలిసిపోతుంది అది అంతే. ఎవరు అడిగేది లేదు. అడిగేదంటే నేనేమంటున్నా, ఓటు కూడా అడుగుతారో లేరో కానీ ఆ బండి మాత్రం వస్తుంది, బండి వస్తుంది వెళ్ళిపోతుంది.
కనీసం ఓటు కూడా అడుగుతారా వచ్చి? అంతే వెళ్ళిపోతుంది.
వీళ్ళంటే ఇంటింటికి వచ్చి ఏం పని అవుతుంది, మీరు ఏమైనా పని కావాలన్నా చేయించుకోండి, రోడ్లు వేయించుకోండి, ఎందుకు అది ఆడ బాగలేదు కదా ఆయన చూపించి చేయించుకుంటారు, చేపిస్తారు వాళ్ళు.
అవును, చేపిస్తారు.
ఇట్లా మాకు మొన్ననే మొన్న రీసెంట్లో కూడా పైప్ లైన్లు వేసారు, పెద్ద పైప్ లైన్లు వేసారు, చిన్నవి ఉండే, ఇది రీసెంట్ వేసింది.
సరే కదా, ఇది రోడ్డు రీసెంట్ చేసినట్టుంది కదా.
మా గల్లీలలో మొత్తం రోడ్లన్నీ వేసేసారు.
ఏంది కాంగ్రెస్ పరిస్థితి ఏంది? కాంగ్రెస్ పరిస్థితి ఏంది?
కాంగ్రెస్ ఏమన్నా బొమ్మను చూపిస్తుండే ఇప్పుడు అంతే. కాంగ్రెస్ ఇప్పుడు మళ్ళీ రాదు ఇక,
ఈయన ఎవరు ఇప్పుడు క్యాండిడేట్ అన్నా తెలుసా మీకు? ఎవరు ఈడ?
తెలిసినా తెలియకపోయినా రాడు ఇక.
మామూలు ఈడ క్యాండిడేట్ ఎవరో తెలుసానే?
నాకు తెలియదు తెలియదు
దానం నాగేందర్ అని చెప్పేసి మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కదా.
దానం నాగేందర్ ఉంటే ఎంతమందికి తెలుసు?
అంతేనా?
ఎంతమంది ఇళ్ళకి తెలియదు తెలియదు. వాళ్ళకి పేరు మాత్రం మాలాంటి వాళ్ళకి ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఆడ ఈడ తిరుగుతారు కాబట్టి దానం నాగేందర్ అంటే తెలుసు.
అంతేనా? అంతే
మిగతా వాళ్ళకి అందరికి ఎవరికి సరిగ్గా తెలియదు తెలియదు తెలియదు.
తెలియదు అసలే.
అలా ఎప్పుడు తెలిస్తే తిరిగితేనే తెలుస్తుండే.
ఎట్లా మరి ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు పద్మారావు కానీ పద్మారావు లేకపోయినా వాళ్ళు ఎవరున్నా కూడా వచ్చి ఇక్కడ వచ్చి మొత్తం కలిసి తిరిగి అందరినీ పరామర్శించి వెళ్తారు. వాళ్ళు ఖాళీ ఉన్నా కూడా వచ్చి వచ్చి వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును
మరి అట్లా ఎవరు రారు అడగరు, మరి మీకేమైనా పరిస్థితులు మీకేమైనా బాగలేదా, మీకేమైనా ఉందా, వస్తున్నాయా, ఏమైనా వస్తలేవా అని ఎవరు అడగరు. మరి
అవును, అది కూడా వాస్తవమే, అది అడగాలి కదా.
అడిగేటోళ్ళే లేరు.
అడిగేటోడికి మనకు ఒకటి అంతే, స్థానికుడు మనల్ని ఎవరి సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు అనేది ఇంపార్టెంట్. మరి ఎట్లా ఇప్పుడు దేశం వ్యాప్తంగా మొత్తం జై శ్రీరాము రావణ గుడి కట్టి రావణ గుడి మొత్తం అక్కడి నుంచి తలంబ్రాలు తింటే ఇప్పుడు సంవత్సరం పాటు అన్నం తినేటట్టున్నారు కదా పరిస్థితి తీసుకొని వస్తున్నారు.
మా ఏరియా
మరి ఇప్పుడు నువ్వు కిషన్ రెడ్డి కోట అయిపోతే నువ్వు అసలు ఎందుకు కదా అన్న కాడ తీసుకొస్తున్నారు. మరి ఈ టైంలో ఎట్లా మరి
ఇక ఓటు వేయకపోతే హిందువు కాదు అయ్యా.
ఏమో ఇప్పుడు వాళ్ళు అట్లే అంటున్నారు కదా.
ఓటు వేయకపోతే హిందువు కాదు. ఎన్ని రోజులు రామ మందిరం ఎక్కడ పోయింది మరి? ఇప్పుడు ఇప్పుడు రాగానే హిందువు అని ఉండాలా?
ఇప్పుడు అదే చెప్తారు కదా, మేము ఏం చేసినామంటే రామ మందిర్ కట్టినామంటారు కదా దేశానికే.
సర్టిఫికేట్ కావాలా ఎవరికి?
ఇప్పుడు నీకైనా నాకైనా ఉపయోగపడతాడు కట్టింది కదా అంటున్నా
ఏ దానివల్ల ఏం ఉపయోగం? నాకేమన్నా వచ్చిందా?
ఆ విషయం. మరి
ఎవరికి అది?
అదే అంటున్నా మరి,
నేను అదే అంటున్నా సార్, ఎవరికి అది?
అదే అంటున్నా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇప్పుడు రాముని పేరు చెప్పుకొని అడుగుతున్నారు, వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు, మరి ఏం చెప్తావు?
నేనేమో నేనేం రావణ పేరు రావణ పేరు కాదు, రావణ పేరు ఉంది. అది ఎవరికి ఎవరు లబ్ధి పొందుతారు, ఎవరు ఏం చేస్తారో ఏం తెలుసు మరి మాకు.
అవును
ఇంతకుముందు రాముడు రాముడు గుడి కట్టలేదు, అప్పటి వల్ల నష్టం వచ్చింది ఏముంది, ఇప్పుడు లాభం వచ్చింది ఏముంది?
అవు రైట్. నువ్వు మచ్చుకు నేను అడుగుతాను, ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా సికింద్రాబాద్ పార్లమెంట్ వాసివే, నేను చాలాసార్లు అడుగుతా ఉన్నా, ఏమేం చేసినంటే పజానా ఏ ఏ చేసినా అని చెప్తా ఉన్నావు.
అవును,
గతంలో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ గెలిచి కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి ఏమన్నా చేసినంటే ఏం చెప్తావు చెప్పు నాకు.
ఏది ఇప్పటి వరకు ఏది మరి ఏ ఒక్కరు చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు మీరు నా దగ్గర కాదు వేరే దగ్గరికి వెళ్ళి కూడా అడుగు, ఎవరు వచ్చి చేసిరండి ఇప్పుడు అడుగుతాడు.
రేపు వచ్చి ఓటు అడుగుతాడు కదా నిన్ను రేపు. రేపు కాదన్నా, ఇప్పుడు మీ పేరేం పేరు అన్నారు?
ఎట్లా అడుగుతాడు? యాదగిరి
యాదగిరి అన్న. వచ్చి ఇప్పుడు సరే అన్ని పార్టీలు ఓట్లు అయితే అడుగుతాయి, అడిగినప్పుడు అడిగినప్పుడు నువ్వేమని అడుగుతావు ఆయనని?
కంపల్సరీ అందరూ అడుగుతారు. నేనేం నేను చూడడం ఫస్ట్ టైం అవుతుంది మరి ఆయన ఇప్పుడు రావడం.
అసలు నేను అడగరా ఫస్ట్? అంతేనా?
మరి ఇక నేనేం చేయాలి చెప్పండి?
అమ్మని అమ్మ పెద్ద కథ ఉంది. మరి ఎట్లనే ఇట్లా మభ్య పెట్టుకొని ఇది
రావాలి కదా. అడు పదవి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనిషి గుర్తుపెట్టుకొని రావడం, ఏరియాకి తిరగడం కాదండి. మామూలు టైంలో కూడా లీడర్ ఉన్నప్పుడు మామూలు టైంలో కూడా ఏమైనా పనులు కావాలా చేయించుకోండి, చేయండి, లేకపోతే మీకు ఏమైనా చేసుకోండి, కార్యకర్తలు కానీ బస్తీలో తిరగడం కానీ అవన్నీ ఉండాలి కదా.
ఉండాలి మొత్తానికి అయితే ఎట్లా ఉండబోతుంది మరి సికింద్రాబాద్ పార్లమెంట్ ఫలితాలు?
మరి అవి ఏం లేవు కదా. మా Secunderabad compulsory Padmarao compulsory.
Padma ఎంత ఎంత మేరతో గెలిపిస్తున్నావు
ఇక మెజార్టీ అంటే మనం చెప్పలేము కానీ కంపల్సరీ గెలుస్తారు.
చెప్పలేదు, అంతేనా?